Hi friends, welcome to my channel Sanhi kitchen. అన్నంలోకి టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిలువ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు చాలా బాగుంటుంది. బయట అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా కూడా అయిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. gonguraooragaya తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్. ఇక్కడ నేను నాలుగు పెద్ద సైజు గోంగూర కట్టలు తీసుకున్నాను. ఈ ఊరగాయకి ఈ ఎర్ర గోంగూర అయితే చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్లో ఉంటే ఎర్ర గోంగూరే తీసుకోండి, లేకపోతే తెల్ల గోంగూర అయినా తీసుకోవచ్చు. నాలుగు కట్టల్ని ఇలా వలిచేసి బాగా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ప్యాన్ హీట్ చేసుకొని మూడు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒకటిన్నర స్పూన్ ఆవాలు, అలానే అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు ఎండుమిరపకాయలు తీసుకోండి. ఇక్కడ నేను పదిహేను నుంచి ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఈ క్వాంటిటీలో తీసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కడాయి హీట్ చేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వలిచి కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉండండి. గోంగూరని థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు కట్టల గోంగూరకి పెద్దవి నాలుగు టమాటాలు తీసుకున్నాను. నాలుగు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు అయితే కొలతలు ఏమీ లేదు, మీకు ఎంత ఉప్పు పడితే అంత వేసుకోవాలి. ఉప్పు వేసేసి మూత పెట్టేసుకొని టమాటాలు గోంగూర బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుంటే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. టమాటాల్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి టమాటాలు గోంగూర బాగా ఉడికి నూనె పైకి తేలుతుంది. అప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా కారం వేసేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం అంతా ఇలా బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గోంగూర ఊరగాయలోకి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం కడాయి హీట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనం ఆయిల్ వేసున్నాం కాబట్టి కొంచెం వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు దంచి తీసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇదైతే అస్సలు స్కిప్ చేయొద్దు. గోంగూర ఊరగాయకి మంచి టేస్ట్ ఇచ్చేది ఇంగువే. పావు టీ స్పూన్ ఇంగువ వేసి పోపంతా బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఊరగాయలో వేసేసుకోవాలి. వేడి మీదనే ఊరగాయలో వేసేసి బాగా కలుపుకోండి. ఈ ఊరగాయని అప్పటికప్పుడైనా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత గ్లాస్ బాటిల్లోకి తీసి స్టోర్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత బయట పెట్టేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో అయితే టూ మంత్స్ వరకు నిలువ ఉంటుంది, బయట అయితే ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది. సేమ్ ఇదే క్వాంటిటీతో ఇంగ్రీడియంట్స్ తీసుకొని ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.